Praise the Lord. బాధలు భయాలు లేని రోజులే బాల్యం. మళ్ళీ వస్తే బాగుండు అని అనుకుంటాం. ఎప్పుడైతే మనం పెద్దవారైపోయాక కోల్పోయిన బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ జ్ఞాపకాలతో ఉంటాం, కానీ తిరిగి పొందుకోలేమన్న వాస్తవాన్ని మనకు తెలిసినదే. అయితే మత్తయి సువార్త 18:3లో మీరు మార్పు చెంది పసిబిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని దేవుడు నిశ్చయంగా చెప్పాడు. మనం ఒకసారి ఎదిగి ప్రాపంచిక విలువల్ని తెలుసుకున్నాక తిరిగి ఆ బాల్యాన్ని పొందుకోలేం. అయితే ఆ మనస్సును కలిగి ఉండడంలో బాల్యంలో అభంశుభం ఎరగని మరి ఆలంబనగా పసిప్రాయాన్ని కలిగి ఉన్న ఆ మనస్సును కలిగి ఉంటేనే నా రాజ్యములో ప్రవేశిస్తారని దేవుడు చెప్పాడు. నిజమే, మనం ప్రపంచిక విలువల్ని తెలుసుకున్నాక మన బాల్యాన్ని మనం మిస్ అయిపోతున్నది ఆ మనస్సును కూడా కోల్పోతే, ఆ ఆలంబన, ఆ స్వచ్ఛతలో ఉంటున్న విలువలు ఈ చిన్నపిల్లల లాంటిదే దేవుని రాజ్యం అని దేవుడు చెప్పడానికి లోకంలో కూడా అంటారు, బిడ్డలు దేవునితో సమానం అంటారు. ఆ ఆలంబన మనసే స్వచ్ఛతకు దేవునికి నిదర్శనంగా ఉంటుంది గనక బాల్యాన్ని మనసు కలిగి ఉండడంలో మనం ఎప్పుడూ ఆలంబనతో ఉందాం.